చూడగానే ఒక రకమైన ఫీలింగ్ అయితే వచ్చింది కదా. పాతకాలం రోజుల్లో నైంటీస్ కిడ్స్ అందరికీ ఈ తేగల గురించి అయితే ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళైతే కొంతమందికి మాత్రమే ఈ తేగలు తెలుసు అన్నా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే సిటీ జీవితాల్లో మునిగి తేలుతున్న కొన్ని జీవితాలకి అసలు కొన్ని రుచుల గురించి అవగాహనే లేకపోవడం గమనార్థం అనమాట. ఇదైతే కనుక మన దేవరపల్లి నుంచి యాదవోలు వచ్చే దారిలో ఇక్కడ తీసింది, పశ్చిమ గోదావరి జిల్లాలో. సో ఈ తాత ఎంతో కష్టపడి ఇంకా కూడా తను నమ్మినటువంటి ఈ వృత్తిని చాలామందికి ఇప్పటి తరం వారికి ఇంకా తేగలు అందించే ఎలాంటి మనుషులైతే కరువైపోయారు. వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఫాలో అయితే చేయండి, ఎందుకంటే మన ఛానల్లో ఇలాంటి ఒరిజినల్ కంటెంటెడ్ వీడియోస్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి టెంపుల్స్ గురించి, టూరిస్ట్ ఇన్ఫర్మేషన్ గురించి ఎప్పటికప్పుడు మనం ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైనా ఇలా తేగల్ని కొనుక్కున్న తర్వాత బండి మీద పెట్టుకుని వెళ్ళేటప్పుడు ఒక రకమైన ఫీల్ ఉంటుంది కదా, ఫాలో కొట్టండి మరిన్ని వీడియోస్ కోసం, మంచి కంటెంట్ కోసం.